అండి అందరికీ నమస్తే, welcome to Vennelakanti kitchen. ఈరోజైతే మా ఇంట్లో పండగ సంబరాలు అయితే మొదలైపోయాయండి. మాధవి గారు గుర్తున్నారు కదా, మనకి పాసురాలే కాదండి వంటలు కూడా చాలా బాగా చేస్తారు. అయితే ఈరోజు మేము ఆంధ్ర స్పెషల్ ఏంటంటే అరిసెలు. సంక్రాంతి అంటేనే అరిసెలు అనమాట. కంపల్సరీ చేయాలి, ప్రతి ఇంట్లో అరిసెలు అయితే కంపల్సరీ చేస్తారు. ఆల్రెడీ నేను మీకు జంతికలు చేసేది వీడియో చూపించేసాను కదండి. ఈరోజు అయితే అరిసెలు చేస్తున్నాము. మాధవి ఒకసారి హాయ్ చెప్పొచ్చు కదా మా వాళ్ళందరికీ.
అందరికీ హాయ్ అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you. అయితే ఇది ఇప్పుడు అరిసెలు తయారు చేయడానికి మనకి ఏమేమి వస్తువులు కావాలి అనేది ఫస్ట్ నేను మీ అందరికీ కూడా చెప్తాను. ఇంకోటి చాలా క్లారిటీగా మేము మీ అందరికీ అర్థమయ్యేలాగా మేము ఈ వీడియో చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ మనము అరిసెల పిండి గురించి చెప్పాలి. మాధవి, ఈ అరిసెలు మనం ఎంత పిండి ఇవి ఇది మొత్తం
ఐదు కేజీలు
ఐదు కేజీల పిండి. మనం ఇప్పుడు పిండి ఎక్కువ పెట్టుకోవాలి ఎప్పుడైనా కదా అరిసెలకి.
పిండి ఎక్కువ.
దీంట్లో ఏంటంటే మనము ఒక రెండు కిలోలు బెల్లం తీసుకున్నాం అనుకోండి, పిండి ఒక మూడు కిలోలు అలా పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి మనము దానికి సరిపడా కలుపుతూ ఉండాలి కాబట్టి పిండి ఎక్కువ పెట్టుకోవాలి. అప్పటికప్పుడు పిండి రెండు కిలోలు పిండి కదండి, రెండు కిలోలు బెల్లానికి అనని కొలత మాత్రం పెట్టుకోవద్దు. ఎక్స్ట్రా పిండి అయితే మనం కంపల్సరీ పెట్టుకోవాలి,
ఒక కేజీ బెల్లానికి ఒకటిన్నర కేజీ పిండి పడుతుంది.
పిండి పెట్టుకోవాలి. అందుకని మీరు ఐదు కిలోలు వేయించారు అంటే మళ్ళీ దీంట్లో జంతికలు అప్పాలు ఏదో చేసుకుంటుంది, అందుకని మొత్తం ఐదు కిలోలు పిండి అయితే వేయించాము. ఇప్పుడు మనం చేసేది మాత్రం రెండు కిలోలు అరిసెలు చేస్తున్నాం. బెల్లం అయితే నెక్స్ట్ బెల్లం రెండు కిలోలు అండి. ఇదైతే తరిగి మంచిగా నీట్గా రెడీ పెట్టుకున్నాం అనమాట. ఇది నెక్స్ట్ ఏం కావాలి అంటే ఇలాచి.
ఇలాచి పౌడర్,
ఇది కూడా నేను మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను రెడీగా. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో గసగసాలు వేస్తారు, లేదంటే నువ్వులు వేస్తారు. మాధవి ఏముందంటే గసగసాలు వేద్దాము, నువ్వులు వద్దు వేడి చేస్తాయి, ఇదైతే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి గసాలు వేసుకుంటే, కాబట్టి గసాలు రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము ప్రాసెస్, ఇప్పుడు మెయిన్ ఏంటంటే అరిసెలకి అండి ప్రెస్సింగ్, అరిసెలు ప్రెస్సింగ్ మనం ఇది ఇంపార్టెంట్, ఇదైతే కంపల్సరీ ఉండాల్సిందే.
పాకం
ఇది మనం రెడీ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ మనం అరిసెలకి మెయిన్ ఏంటంటే పాకం పట్టడమే చాలా కష్టం కాబట్టి, ఇంకోటి మనం అరిసెలు చేసుకుంటే నలుగురం కలిసి చేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా, సరదాగా ఉంటుంది కదా, పండగ హడావిడి అంతా మనకి ఇక్కడే కనిపిస్తుంది అరిసెల్లోనే. ఏమంటారు? మరి స్టార్ట్ చేసేద్దామా?
ముందు అసలు బియ్యం ఎట్లా
ఇంకోటి ఇప్పుడు గొంతు బాగా ఇప్పుడు మనం బియ్యం ఏం చేస్తుందంటే ఒక ట్వెల్వ్ అవర్స్ నానాలండి బాగా.
బాగా కడిగి
రాత్రి మనం పడుకునేటప్పుడు ఈ బియ్యం నానబెట్టేసేసి మనము శుభ్రంగా కడిగేసి నానబెట్టేసేయాలి.
శుభ్రంగా కడిగి
పొద్దున్న లేవంగానే ఏం చేయాలంటే వడబోసేయాలి. అంటే ఇప్పుడు ఈ బియ్యం వేసుకోవడానికి మనకి ఏంటంటే మరీ ఎక్కువ ఆరిపోకూడదు, అట్లని మరీ తడిగా ఉండకూడదు. అంటే తడి పట్టుకుంటే తడి అనిపించేటట్టు ఉండాలన్నమాట. అట్లా ఒక గంట సేపు అలా ఆరబెట్టేసి వెంటనే తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి. అంటే ఇది తడిపిండి, పొడిపిండి కాదు, ఇది తడిపిండి. ఇట్లా ఉంటేనే మనకి అరిసెలు బాగా వస్తాయి. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి.
పిండి పిండి ఇలా
పట్టుకుంటే ముద్దగా ఉండాలి, ఇట్లా ఇట్లా పిండి పట్టుకుంటే ఇలా ముద్దగా ఉండాలి, అలా ఉండాలి పిండి. ఓకేనా? మరి ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాము. ఇది పెద్ద స్టవ్ మనం పెట్టుకున్నాము. ఏం కాదులే, ఎప్పుడైతే స్టవ్లో పెట్టుకున్నామో బెల్లం అయితే ఫస్ట్ మనం పాకం పట్టుకోవాలి. ఈ బెల్లం పాకం పట్టుకునే దాంట్లోనే మనకి అరిసెలు ఎలా చేయాలనేది మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ ఎంత పోయాలి మాధవి?
అంటే మనం తగినంతగా పోసుకోవాలి, ఎక్కువ కాదు, అట్లని తక్కువ పోయకూడదు.
ఓకే,
బెల్లం కరిగేటట్టుగా, మరీ ఎక్కువ పోస్తే పాకం తయారవడం కష్టం అవుతుంది.
ఇప్పుడు నీళ్ళు కొంచెం పాకం బాగా పట్టేదాకా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాటర్ కూడా పోయకూడదు. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం అంతా కూడా బాగా కరిగిపోవాలన్నమాట. కరిగేదాకా మనం చక్కగా కలుపుతూ ఉంటే తొందరగా కరిగిపోతుంది. చూసారా అండి, బెల్లం బాగా కరిగిపోయింది. ఈ కరిగిపోయిన బెల్లాన్ని మనం ఏం చేద్దామంటే కొంచెం అడుగున ఒక్కొక్కసారి తొక్కులాగా వస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం ఈ పాకం పాకం పట్టే ముందు బెల్లం కరిగిపోయిన వెంటనే ఒకసారి మనము దీన్ని వడకట్టేద్దాం. వడకడితే దాంట్లో ఏదైనా చెత్తలాగా ఏమన్నా ఉంటే కూడా పోతుంది. జాలి లాంటిది స్టీల్ గిన్నె ఉంటుంది కదండి, అది దాంట్లో మేము వడ వడపోసేస్తాము. అడుగున చెత్త ఏమన్నా ఉంటే కూడా వచ్చేస్తుంది. బెల్లంలో మనకి ఏంటంటే బెల్లం చెరకు నుంచి వస్తుంది కాబట్టి అక్కడక్కడ పీచులు ఉంటూ ఉంటాయి. గడ్డ బెల్లం అయితే మనకి పొడి బెల్లం అయితే ప్రాబ్లం లేదు, మేమంతా పగలగొట్టి చేసాం కాబట్టి దీంట్లో అడుగునే ఉన్న తొక్కు లాంటిది ఏమన్నా ఉంటే కూడా ఈ వడగట్టే దాంట్లో పోస్తే మొత్తం పోతుంది. ఇప్పుడు ఏదైతే వడకట్టామో ఆ పెద్ద గిన్నె మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకున్నాము. మళ్ళీ స్టవ్ కొంచెం మిడిల్గా పెట్టుకోవాలి, ఎక్కువ హై పెట్టుకోకూడదు, అట్లని లో ఫ్లేమ్ పెట్టుకోకుండా మిడిల్గా పెట్టుకొని మనం బాగా పాకం వచ్చేదాకా బాగా కలుపుతూ ఉండాలి. చూసారా అండి, పాకం బాగా దగ్గర పడుతూ ఉంది. అయితే మనకి ఈజీ ప్రాసెస్ ఏంటి అంటే పాకం అయిందా లేదా అని తెలియడానికి ఒక ప్రాసెస్ ఉందండి. అదేంటి అంటే మనము ఒక ప్లేట్లో నీళ్లు పోసుకోవాలన్నమాట. ఆ నీళ్ళలో ఈ పాకాన్ని కొంచెం అలా వేస్తే అది అతుక్కుంటూ ఉంటే మనకి పాకమైనట్టు, లేదు అంటే ఇంకా మనం అలాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు నేను దాంట్లో వేసి చూశాను, ఇంకా పాకం ముదురు పాకానికి రాలేదు. ఇప్పుడు దగ్గరకు వచ్చేసిందండి పాకం బాగా. ఇప్పుడు ఒకసారి మనం ఇంకోసారి చూద్దాము వాటర్లో వేసి. ఇప్పుడైతే పాకము ఉండకడుతోందండి, దగ్గరకు వచ్చేసింది. ఇలాగా ముట్టుకుంటే అతుక్కొని ఉండలాగా రావాలన్నమాట. అది మనకి గుర్తు. ఇదే ప్రాసెస్ అనమాట. ఇది కరెక్ట్గా వచ్చింది అంటే మనకి అరిసెలు చాలా స్మూత్గా వస్తాయి. చూసారా అండి, ఇప్పుడు ఇది పాకము ఓకే అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేయాలి అంటే మనం ఏదైతే ఇలాచీ ఉంది కదండి మిక్సీలో వేసుకున్నామో ఆ ఇలాచీ పొడి దాంట్లో వేసేసేయాలి. నెక్స్ట్ ఏంటంటే గసాలు అని చెప్పాం కదండి, ఆ గసాలు కూడా నేను ఒక ప్యాకెట్, ఒక వంద గ్రాముల ప్యాకెట్ వేసేస్తున్నాను.
ఇప్పుడు దీంట్లోనే మనము ఒక రెండు మూడు స్పూన్స్ నెయ్యి కూడా వేస్తున్నానండి. చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే, టేస్ట్ బాగుంటుంది. అన్నీ వేసేసాం కాబట్టి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ బాగా సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు పిండి వేయడానికి ఒక కలపడానికి ఒకళ్ళైతే కంపల్సరీ ఉండాలండి. ఇద్దరు మనుషులు లేనిదే అరిసెలు చేయడం చాలా కష్టం. ముగ్గురుంటే ఇంకా బెస్ట్, ఇద్దరైతే కంపల్సరీ ఉండాలి. అలా పిండి వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటారనమాట. ఇలాగా మొత్తం పిండి దానికి పట్టేంత వరకు వెయ్యాలి. చూసారా అండి, పాకం దగ్గరకు వచ్చేసింది. పిండి అంతా వేయంగానే దగ్గరికి రా వచ్చేటప్పుడు కలపడం ఇంకా కొంచెం కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే గట్టిపడిపోతుంది కదా, ఆ పిండి లాగడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇద్దరు మనుషులు అయితే కంపల్సరీ ఉండాలండి దీనికి. ఇప్పుడు మనకి అరిసెల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేస్తే ఏంటంటే మనం తీసుకునేటప్పుడు చేతికి అంటదు కాబట్టి కొంచెం దాని మీద పైన కొంచెం ఆయిల్ వేసేసేయండి, అప్పుడు మనకి చేతికి అంటదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మళ్ళీ బాండి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె మేమైతే ఫస్ట్ ఒక వన్ లీటర్ ఆయిల్ పోసాము. ఎందుకంటే నూనె ఎక్కువ పీలుస్తుంది, మనము మళ్ళీ ఒత్తి మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు వేయాలి. ఇంకోటి ఏంటంటే మురుకుల్లాగా మనం నాలుగైదు వేయడానికి ఉండదు, ఒకటే వేసి తీసి దాన్ని ఒత్తి మళ్ళీ ఇంకొకటి వేయాలి. అలా చేయాలన్నమాట అరిసెలకి. ఇప్పుడు నూనె అయితే బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మనము అరిసె వేద్దాము. ఒక్కొక్కటే వేయాలి కాబట్టి అరిసె మనము అలా చేత్తో ఒత్తుకొని అలా వేసేయడమే అండి, సింపుల్ ప్రాసెస్. అరిసె వేయగానే ఎక్కువసేపు మనకి అవ్వదండి, చాలా ఈజీగా అయిపోతూ ఉంటుంది. మనం వెంట వెంటనే పక్ తిప్పుతూ వెంటనే తీసేయాలి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. ఇప్పుడు అది అయిపోగానే నూనెలో నుంచి తీసి ఈ ప్రెస్సింగ్ దానిపైన వేసేసేయాలండి. అలా ఒత్తగానే నూనె అంతా కూడా అది కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఒక పేపర్ మీద ఈ అరిసె వేసేసుకోవాలి. మరి ప్రాసెస్ అయితే ఇదండి మనకి అరిసె చేసే విధానము. యాక్చువల్గా అయితే దీనికి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. మనం ఒత్తిన ఆయిల్ మళ్ళీ బాండీలో వేసేసుకొని చేస్తూ ఉండాలి. మరి చూసారు కదండి, సంక్రాంతికి మా ఇంట్లో అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. మరి చూసారు కదండి, అరిసెలు పక్కా కొలతలతో ఎంత పిండి వేసుకోవాలి, ఎలాగ మనకి పాకం పట్టుకోవాలి, అన్నీ పిన్ టు పిన్ నేను మీకు డీటెయిల్గా అయితే చెప్పాను. తప్పకుండా మీరు కూడా ఈ సంక్రాంతికి మీ ఇంట్లో అరిసెలు చేసుకొని పండగ చేసేసుకోండి. మన Vennelakanti kitchen ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.